గ్రామాల్లో తాగునీటి సమస్య తలెత్తకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలని, వేసవిని తలపించే విధంగా ఉండడంతో పాటు పశ్చిమ ప్రాంతంలో నీటి సమస్య అధికంగా ఉంటుంది కాబట్టి జిల్లా యంత్రాంగం తాగునీటి సమస్యపై ప్రత్యేక దృష్టి సారించాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. కలెక్టరేట్లోని స్పందన సమావేశ మందిరంలో ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులతో జిల్లాలోని వివిధ సమస్యలపై మంత్రి బాలవీరాంజనేయ స్వామి సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశానికి కలెక్టర్ దినేష్ కుమార్ అధ్యక్షత వహించారు. తాగునీటి సమస్య తలెత్తకుండా ఉండడానికి అవసరమైన పటిష్టమైన ప్రణాళిక తయారు చేసుకోవాలని మంత్రి ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు సూచించారు. ఎక్కడైతే నీటి సమస్య ఉందని స్థానిక ఎమ్మెల్యేలు తెలిపారో ఆయా ప్రాంతాల్లో ట్రాన్స్పోర్టేషన్ ద్వారా నీటి సరఫరా చేపట్టి సమస్యకు పరిష్కారం చూపాలని ఆదేశించారు. మనుషులతో పాటు పశువులకు నీటి సమస్య తలెత్తకుండా పశుసంవర్ధక శాఖ, నీటిపారుదల శాఖ, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు సమన్వయంతో పనిచేయాలన్నారు. ట్రాన్స్పోర్టేషన్ చేయకుండా చేసినట్లు బిల్లులు తయారు చేశారని తెలిస్తే స్థానిక ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేస్తే వాటిపై విచారించి చర్యలు తీసుకుంటామన్నారు. నీళ్లు ఇవ్వకుండా ఇచ్చినట్లు డబ్బు గత ప్రభుత్వంలో కొల్లగొట్టారని మంత్రి అన్నారు. నాన్ నోటిఫైడ్ ట్యాంకులను నోటిఫైడ్ ట్యాంకులు చేసేలా ప్రతిపాదనలు తయారు చేసి ప్రభుత్వానికి పంపించాలన్నారు.
మనం నోటిఫై చేసే ఛాన్సెస్ ఏమైనా ఉంటుందా? చాలా చోట్ల నాన్ నోటిఫైడ్ ట్యాంక్స్ నుంచి కూడా మనం వాటర్ సప్లై చేస్తున్నాం. మీరు సాగర్ నుంచి మనం వాటర్ రిలీజ్ చేసినప్పుడు నోటిఫైడ్ ట్యాంక్స్ ముందు ఫిల్ చేస్తాము, తర్వాత not notified tanks వచ్చేలాకే మేము సర్ప్లస్ కింద ఉంటే చూస్తూ ఉంటున్నారు.
అవును సార్. అవును సార్.
ఆ ట్యాంక్స్ మీద కూడా డిపెండ్ అయిన చాలా సోర్సెస్ ఉన్నాయి. సింగిల్ విలేజ్ స్కీమ్స్ చాలా ఉంటుంటాయి. ఆ ట్యాంక్స్ మనం నోటిఫై చేయడానికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
అంటే ఇరిగేషన్ ఎస్సీ గారు చెప్తారు.
ఎస్ ఇరిగేషన్ ఒకసారి చెప్పండి సార్. సార్.
ఈరోజు ఇందాక మీరు చెప్పిన దానిలో కూడా వాటర్ కూడా ఉన్నటువంటి సోర్సెస్ అయితే one and half month two months hardly మనం ఈ ప్రాంతాల్లో ఇవ్వచ్చున్నారు. వెస్టర్న్లో ఈరోజు కూడా మిడ్ సమ్మర్ లాగానే ఉన్నాయి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు. తప్పనిసరిగా ఇందాక ఏదైతే క్యాటిల్ ఇష్యూస్ రైజ్ చేశారో వాటి రిక్వైర్మెంట్ తీసుకుని వాటితో పాటు మిగిలిన వాటికి కూడా ఇవ్వండి. ఫేక్ బిల్స్ అసలే నీళ్ళు ఇవ్వకట్లేదు, నీళ్ళు ఇవ్వకుండా ఖజానా మొత్తాన్ని కొల్లగట్టారు ఐదేళ్లలో. ఇప్పుడు మళ్ళీ ఈ ఫేక్ బిల్స్ పెట్టేసి కూడా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఎన్హాన్స్ చేసి మనకి ట్రాకింగ్ సిస్టమ్ ఉంది. ఇప్పుడు ట్రాకింగ్ ఇంప్లిమెంట్ చేస్తున్నారా?
సార్,
ప్రజెంట్ ఇంప్లిమెంటింగ్ ట్రాకింగ్ ఉందా?
సబ్మిషన్ సార్, ఇంతకుముందు ఉన్న ట్రాకింగ్ సిస్టము మనకి జనవరితో అబాండన్ చేయడం జరిగింది సార్. అది అది ఆపేసి కొత్తగా సిస్టమ్ మార్చి నుంచి మళ్ళీ ఇంట్రడ్యూస్.
క్షేత్రస్థాయిలో ఆర్డబ్ల్యూఎస్ అధికారుల పనితీరుపై ఎమ్మెల్యేలు తీవ్ర అభ్యంతరం తెలిపారు. గత పదిహేను రోజులుగా ఒంగోలు నియోజకవర్గంలోని గ్రామాల్లో తాగునీటి సరఫరా జరగకపోయినా అధికారులు పట్టించుకోవడం లేదని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. తక్షణం ట్రాన్స్పోర్టేషన్ పెట్టి ప్రజల దాహార్తి తీర్చాలన్నారు. కనిగిరి నియోజకవర్గంలో చాలా గ్రామాలకు సాగర్ తాగునీటి పంపిణీ జరగడం లేదని, అయితే సిపిడబ్ల్యూ స్కీమ్ నిర్వహణ చేసినట్లు బిల్లులు మాత్రం కోట్లకు కోట్లు చెల్లిస్తున్నారని కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు.
గ్రామాల్లో తిరిగేటప్పుడు ఎక్కడా ఒక్కరు కూడా సాగర్ జలాలు వస్తున్నాయని చెప్పడం లేదన్నారు. బోరులు లేవు, ఎన్ఎస్పీ వాటర్ రాదు, ట్రాన్స్పోర్ట్ పెట్టరు, ప్రజల గొంతు ఎలా తడుస్తుందని ఎమ్మెల్యే ప్రశ్నించారు. పశ్చిమ ప్రాంతాల్లో తాగునీటి సమస్య తీవ్రంగా ఉందని మార్కాపురం, గిద్దలూరు ఎమ్మెల్యేలు Kandula Narayana Reddy, Muthumula Ashok Reddy, Vaipalem incharge Erixion Babu, Darsi incharge Gottipati Lakshmi సమావేశం దృష్టికి తీసుకువచ్చారు. మనుషులతో పాటు పశువులకు కూడా నీళ్లు లేక నానా ఇబ్బందులు పడుతున్నారన్నారు. వాటర్ సోర్స్ లేకుండా కోట్ల రూపాయలు ఖర్చు చేసి పైప్ లైన్లు నిర్మాణం చేపడుతున్నారని, వీటి వల్ల ఎవరికీ ప్రయోజనం అని ఎమ్మెల్యేలు ప్రశ్నించారు.
ఫీల్డ్ లెవెల్లోకి వెళ్ళారా మనోళ్ళు?
సార్ ఎక్కడ
అసలు విలేజెస్లోకి ఫీల్డ్ లెవెల్లోకి వెళ్ళి అసలు ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని రోజుల నుంచి డ్రింకింగ్ వాటర్ కూడా లేకుండా ఉందని చూసారా?
సార్ సబ్మిషన్ సార్, ఈ మేదరమెట్ల సిపిడబ్ల్యూ స్కీమ్ సంబంధించి V T motor hundred H P motor రిపేర్లో ఉంది సార్. ఇది
అదే ఎప్పటి నుంచి రావట్లేదు?
టెన్ డేస్ అయింది సార్. ఇది యాక్చువల్గా ఏంటంటే స్పేర్స్ ఇక్కడ మనకి అవైలబిలిటీలో లేక అది హైదరాబాద్ నుంచి ఏదో తెప్పించాలి సార్. ఈరోజు ఈవినింగ్కి రిపేర్ అవుతుంది
కాదండి, ఫిఫ్టీన్ డేస్ నుంచి రావట్లేదు వాళ్ళకి వాటర్. విలేజెస్లో తాగేదానికి నీళ్ళు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ఆల్టర్నేట్ మోటార్స్ బాగా రిపేర్ అవుతున్నా, స్పేర్ పార్ట్స్ తెప్పించుకుంటున్నా, ఇమీడియట్గా దానికి ట్యాంకర్స్ అన్నా పెట్టి తోలుకోవాలి కదా.
సార్. అవ మనకి పీడబ్ల్యూ స్కీము, ఎంపీడబ్ల్యూ స్కీమ్ లేని చోట్ల మనం ట్రాన్స్పోర్టేషన్ పెట్టడం జరిగింది సార్.
ఉమ్.
పెట్టాం సార్. అంటే అక్కడ స్కీమ్ లోకల్ స్కీమ్ లేకపోతే మనం ట్రాన్స్పోర్ట్
లేదు, నిన్నంతా మీకు ఫోన్ చేసి చెప్పాం కదా, పోయిచ్చారా? ఒంగోలు మండలంలో చాలా విలేజెస్ ఫిఫ్టీన్ డేస్ నుంచి వాటర్ లేదు సార్.
సార్.
సీరియస్గా తీసుకోండి. అంటే పాత గవర్నమెంట్ అయిపోయింది, మనమంతా కూడా ఫీల్డ్ లెవెల్లో ఉండేది, పబ్లిక్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉండేది.
Sir sir
ఇదివరకు మీరు ఉన్నారు, పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మీరు ఉన్నారు, మనందరం కలిసి పనిచేసాం.
sir ఉన్నా ఎస్ సార్,
మనం కలిసి పనిచేసిన తీరు ఎలా ఉందనేది కూడా మీకు తెలుసు.
ఎస్
కాబట్టి పాత అయిపోయింది కాబట్టి మనం కొంచెం సీరియస్గా పబ్లిక్ ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు అనేది మనం కొంచెం సీరియస్గా వెళ్ళండి, ఫీల్డ్ లెవెల్లోకి వెళ్ళాలి.
అలాగే సార్, అలాగే.
మన ఆఫీస్లో కూర్చుంటే అవ్వదు, సీరియస్గా తీసుకోండి.
Yes sir, yes.
ఇప్పుడైతే నేను గత ఫోర్ ఫోర్ మంత్స్ నుంచి చేస్తే ఏ ఊరు వెళ్ళినా మాకు సాగర్ వాటర్ రావడం లేదని కంప్లైంట్స్ ఉన్నాయి. కానీ మీరు కాంట్రాక్టర్స్ మటుకు మెయింటెనెన్స్ ఇస్తానే ఉన్నారు బిల్స్, అది మటు పర్ఫెక్ట్ ఉన్నారు. కానీ వాటర్ ఏ విలేజ్లో వచ్చిందనేది ఎక్కడా, ఇప్పుడు నేను హెచ్చంపాడు మండలం మా సొంత మండలం, మేము తిరుగుతూ ఉంటాం విలేజ్, ఒక్క ఊర్లో మాకు సాగర్ నీళ్ళు మేము తాగుతున్నామని చెప్పిన దాఖలా లేదు. మెయింటెనెన్స్ ఏమో చెప్తాను. తర్వాత ఇప్పుడు అడిగితే ఫార్టీ కిలోమీటర్స్ పైప్ చేంజ్ చేయాలి సార్, మీ ఆర్డబ్ల్యూఎస్ మొన్న రివ్యూ చేస్తే మేము డిఈ గారు చెప్పిన ఫార్టీ కిలోమీటర్స్ పైప్ లైన్ మళ్ళీ మారిస్తే మేము సబ్సిడీ ఇప్పుడైతే నిజంగా ఇవ్వలేకపోతున్నాం సార్, గతంలో ఉన్నప్పుడు నడిచింది అని చెప్పి చెప్తున్నారు. సరే, పైప్ లైన్ ఇవ్వలేనప్పుడు మరి మెయింటెనెన్స్ అయితే లక్షల లక్షలు కోట్లు కోట్లు ఇస్తూ ఉన్నారు. వాళ్ళ ఆఫీసర్లు కూడా అదే చెప్తున్నారు, సార్ మేము పంచుకుంటే ఈ అందరు నీళ్ళు ఎవరు అడగలేదు సార్, మాకు నెల బిల్లు ఎంత ఇవ్వలేదు, ఆడి మీదనే దృష్టి ఎక్కువ పెట్టాం సార్ మేము, అసలు మమ్మల్ని ఎవరు నీళ్ళు అడగలేదు.
ఏ వార్డుకు పోయినా మా వార్డులో ఒక ట్రిప్పు తోలేరు, రెండు ట్రిప్పులు తోలేరు అని చెప్తారు సార్.
ట్రాన్స్పోర్ట్ చేయకుండా చేసినట్టు, ఒక్క నిమిషం అన్న, చేయకుండా చేసినట్టుగా ఉంటే.
నాకు
ఆర్డబ్ల్యూఎస్ఎస్సి గారు ఒక ఒక హ్యాబిటేషన్లోనే ప్రాబ్లం ఉందని ఇచ్చారు
ఎస్ అంటే ట్రాన్స్పోర్టేషన్ అక్కడే yes yes
transportation గురించి. మరి మీ నోటీస్లో ఉందో లేదో కానీ చాలా గ్రామాలలో ఉంది. అక్కడ ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో మీరు ఒకసారి కనుక్కొని అక్కడ బాగా ప్రాబ్లం ఉన్నాయి.
yes sir
మాకు ఇప్పుడు అర్ధవీడు మండలంలో ఉంది, ఈవెన్ Giddalur మండలంలో కూడా ఉంది.
sir sir
ఒకటి మీరు ఏం చేశారంటే మొన్న వర్షాలు బాగుపడ్డాయని చెప్పి ట్రాన్స్పోర్టేషన్ స్టాప్ చేయమని చెప్పారంట మీరు. ట్రాన్స్పోర్టేషన్ అనేటువంటిది వర్షాలు మాకేం అంతగా ఏం పడలేదండి.
పర్లేదు. ఎస్
ఏదో భూమి తడిచినంత మాత్రాన మాకు వాటర్ టేబుల్ ఇంక్రీజ్ అయ్యేది ఏం లేదు.
కాలేదు.
ఒకసారి ఇప్పుడు మనకి అసెస్మెంట్ మళ్ళీ చేయించండి.
అసెస్మెంట్ చేయిస్తాం సార్ ఒకసారి చేంజ్
ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పిన.
మంజూరు చేయటం జరిగింది. మంజూరు చేయటం కూడా తోలకాలేమో తక్కువ తోలుతా ఉన్నారు, ఎక్కువ రికార్డింగ్ జరుగుతుంది సార్. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ లేకుండా జంబుక్ రికార్డులు చేసిన పరిస్థితులు కూడా నియోజకవర్గంలో ఉన్నాయి సార్. ఎస్సీ గారి దృష్టికి మనం తెచ్చాం. పోయిన సంవత్సరం కూడా పోయిన సంవత్సరం శాంక్షన్ ఆన్లైన్లో ఉన్నట్టు కూడా.
అదే శాంక్షన్స్ లేదు సార్. అది అది కలెక్టర్ గారు ఒకసారి మొత్తం రీవెరిఫై చేసి
వాటర్ ప్రాబ్లం చాలా సివియర్గా ఉంది. నేను ఫార్టీ ఫైవ్ డేస్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఫార్టీ ఫైవ్ డేస్లోనే నేను one fifty five villages touch చేశాము. ఎక్కడికి వెళ్ళినా వాటర్ ప్రాబ్లం చెప్తున్నారు. కొంచెం అది సీరియస్గా మీరు కన్సిడర్ చేస్తే పీపుల్ హెల్ప్ఫుల్గా ఉంటుంది. అన్నోటిఫైడ్ ట్యాంక్స్ కొంచెం ఫిల్ చేయాలి. And N A R W S N A P maintenance అసలు సరిగ్గా జరగట్లేదు. ట్వంటీ ఇయర్స్గా ఫిల్టర్ బెడ్స్ సరిగ్గా వర్క్ అవ్వట్లేదు ఆర్ మార్చట్లేదు. కొంచెం మీ దృష్టికి అది తీసు. అండ్ మీ అందరి హెల్ప్తో నేను దర్శి కాన్స్టిట్యున్సీ ప్రజాప్రతినిధిగా దర్శిని డెవలప్మెంట్.
సాగర్ జలాలతో ఇప్పటికే కొన్ని చెరువులు నింపడం జరిగిందని, జూలై నెలాఖరు వరకు నీటి సమస్య కొన్ని ప్రాంతాల్లో తలెత్తకపోవచ్చని ఆర్డబ్ల్యూఎస్ ఎస్ఈ మర్దనాలి తెలిపారు. జిల్లాలో ఎనభై ఏడు ఆవాస ప్రాంతాల్లో నీటి సరఫరా చేస్తున్నామన్నారు. గుండ్లకమ్మ, రామతీర్థం సాగర్ జలాలు, కృష్ణా కెనాల్ పరివాహక ప్రాంతాల్లో చెరువులను కొంతమేర నింపడం జరిగిందన్నారు. ఆన్లైన్ ద్వారానే ట్రాన్స్పోర్టేషన్ బిల్లులు చేయడం జరుగుతుందని ఎస్సీ తెలిపారు.
ఏప్రిల్ ఎండింగ్లో వరకు మనం చేసుకున్నాం సార్. ఇవి మెయిన్గా నైన్ సిపిడబ్ల్యూ స్కీమ్స్ ఉన్నాయి all along the canal. West ఎర్రగొండపాలెంలో ఒక నాలుగు సిపిడబ్ల్యూ స్కీమ్స్, అలాగే మార్కాపురంలో ఒక రెండు స్కీమ్స్, అలాగే దర్శి కింద ఉన్న ఒక మూడు స్కీమ్స్, ఇవన్నీ కలిపి తొమ్మిది సిపిడబ్ల్యూ స్కీమ్స్ సంబంధించి మనం వాటర్ ఫిల్ చేసుకోవడం జరిగింది సార్. ఆల్మోస్ట్ యావరేజ్న మనం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు చేసుకున్నాం సార్. అంటే ఫిఫ్టీన్ డేస్ మనకి రిలీజ్ చేయడం జరిగింది. యాక్చువల్గా అయితే టెన్ డేసే మనకి ఒక సింగిల్ టైంకి వచ్చేవి, కానీ ఈసారి మనం ఫిఫ్టీన్ డేస్ మనం తీసుకోవడం వల్ల మనకి నెక్స్ట్ మంత్ ఎండింగ్ దాకా July fifteenth thirty thirty first దాకా మనకి ఈ వాటర్ అవైలబిలిటీ ఉంటుంది.
జిల్లాలో తాగునీటి సమస్య తలెత్తకుండా ఆర్డబ్ల్యూఎస్, ఎన్ఎస్పి, పబ్లిక్ హెల్త్ అధికారులు సమన్వయం చేసి నీటి సమస్యకు పరిష్కారం చూపిస్తామని కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు. పశువులకు నీటి సమస్య పరిష్కారానికి ప్రభుత్వానికి నివేదించి అనుమతి రాగానే పశువుల చెరువుల్లో నీళ్లు నింపేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. ట్రాన్స్పోర్టేషన్ బిల్లులు ఆన్లైన్ ద్వారానే చేస్తున్నామని, ఆఫ్లైన్లో బిల్లులు చేయడం లేదన్నారు. ఎమ్మెల్యేలు గ్రామాల్లో నెలకొన్న తాగునీటి సమస్యలను సమావేశం దృష్టికి తీసుకురావడం జరిగిందని, వాటిని పరిష్కారం చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. సమావేశంలో ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, సంయుక్త collector Gopalakrishna, S P Garud Sumit Sunil, A S P Nageswararao, D R O శ్రీలతతో పాటు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.